హలో అండి, నమస్తే. వాటి వీడియోలో సింపుల్ అండ్ ఈజీ కర్రీ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను అనమాట. ఇంతకీ ఆ కర్రీ ఏంటి అంటే అన్నంలోకైనా దోశల్లోకైనా ఇడ్లీకైనా సూపర్ కాంబినేషన్ కర్రీ అనమాట. తోటకూర ఉల్లికారం అండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. రెసిపీ ప్రాసెస్ కూడా ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం పదండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు ఉల్లిపాయలు తీసుకొని నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలానే ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి, పొట్టు తీయకుండానే వేసుకోవాలి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలండి. అలానే టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకొని ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనము ఉల్లికారం అయితే గ్రైండ్ చేసుకొని తీసుకున్నాం కదా, ఇప్పుడు పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేయాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకొని, ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు కూడా వేసుకొని, తాలింపు కూడా వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి అయితే వేసుకొని, ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లికారం మిశ్రమం ఉంది కదా, అది కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనము ఫ్రై చేసుకునేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ అడుగు అనేది అంటకుండా చూసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లికారంతో ఏ రెసిపీ చేసినా కూడా మా ఇంట్లో చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. సో నేను ఉల్లికారం రెసిపీస్ ఎక్కువ ట్రై చేస్తానండి ఇంట్లో. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది, టిఫిన్లోకైనా కూడా బాగుంటుందండి. చట్నీ చేసే టైం లేనప్పుడు ఈ కర్రీ చేసుకొని రైస్లోకి తినొచ్చు, టిఫిన్లోకి కూడా తినొచ్చు అనమాట. అంతేకాకుండా కొంచెం కర్రీ చేసుకుంటే ఎక్కువ అన్నం కలుస్తుంది, అంత బాగుంటుంది. అలానే కాస్త స్పైసీగా ఉంటుంది. వేడి వేడిగా స్పైసీగా తినాలనుకున్న వాళ్ళకి మంచి ఆప్షన్ అండి ఈ కర్రీ అయితే. ఇక్కడ మనకైతే ఉల్లికారం అయితే చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని, ఆ తర్వాత శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి తీసుకున్న తోటకూర అయితే వేసుకోవాలి. ఇక్కడ తోటకూర వేసుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. కాసేపటికి తోటకూర అంతా ఉడికిపోయి ఈ విధంగా ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు మనము ఇంకొంచెం గ్రేవీ కోసం టమాటా అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టమాటాలు తీసుకున్నానండి. రెండు టమాటాలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఎలాంటి మసాలాలు అయితే వేయట్లేదు. మసాలా లేకుండా చక్కగా టేస్టీగా ఈ రెసిపీని అయితే ఇలా ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, డెఫినెట్గా లైక్ చేస్తారు. మనం ముందుగానే ఉప్పు కారం అనేది గ్రైండ్ చేసేటప్పుడే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే అవసరం లేదు. ఒకవేళ మనకు ఉప్పు అనేది సరిపోదు అనుకుంటే మాత్రం ఉప్పు అనేది టేస్ట్కి తగ్గట్టుగా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసి మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఇంకొక రెండు నిమిషాలు ఉడికించారంటే ఈ విధంగా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఇక్కడ మనం గమనించినట్లయితే కర్రీ నుంచి ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇలా అయిందంటే కర్రీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిందని అర్థం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే డెఫినెట్గా లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అవ్వండి.